జపాన్ జూలో ఉన్న పంచ్ అనే ఆరు నెలల మకాక్ జాతి కోతిపిల్ల కథ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ జూకు పర్యాటకుల తాకిడి పెరిగేలా చేసింది. పంచ్ రెండు వేల ఇరవై ఐదు జూలైలో జన్మించింది. అయితే దురదృష్టవశాత్తు పుట్టిన వెంటనే తల్లి దాన్ని తిరస్కరించింది. సాధారణంగా ఈ జాతి కోతుల తల్లులు చిన్న వయసులో ఉండడం వల్ల గానీ లేదా ఇతర బలమైన కోతుల నుంచి ముప్పు ఉన్నప్పుడు కానీ పిల్లలను వదిలేసే అవకాశాలు ఎక్కువని నిపుణులు చెబుతున్నారు. తల్లి వదిలేయడంతో అనాథగా మారిన పంచ్ను జూ సిబ్బంది పెంచడం ప్రారంభించారు. కోతి పిల్లలు పుట్టినప్పటి నుంచి తల్లిని హత్తుకుని ఉండటం సహజం. తల్లి స్పర్శ లేక ఆందోళన పడుతున్న పిల్ల కోతికి ఊరట కలిగించేందుకు సిబ్బంది కొన్ని మెత్తటి సాఫ్ట్ టాయ్స్ను, దుప్పట్లను ఇచ్చారు. ఆశ్చర్యంగా ఆ పిల్ల కోతి పంచ్ వాటిలో ఒక ఒరాంగుటాన్ బొమ్మను ఎంచుకుంది. అప్పట్నుంచి ఆ బొమ్మే దానికి అమ్మైంది. నిద్రపోయేటప్పుడు దాన్ని గట్టిగా హత్తుకోవడం, ఎక్కడికి వెళ్ళినా తనతో తీసుకెళ్లడం వంటి వీడియోలు చూపరులను కట్టిపడేస్తున్నాయి. అమ్మ ప్రేమకు నోచుకోని ఆ చిట్టి కోతి పిల్ల సాఫ్ట్ టాయ్లో తన తల్లిని వెతుక్కుంటున్న వైనం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నెటిజన్ల హృదయాలను కదిలిస్తోంది. ఇటీవల పంచ్ను ఇతర కోతుల సమూహంలోకి ప్రవేశపెట్టారు. అక్కడ ఇతర కోతి పిల్లలు తనను భయపెట్టినా, ఆట పట్టించినా పంచ్ ఆ బొమ్మను ఒక రక్షణ కవచంలా అడ్డుపెట్టుకుంటోందని జూ సిబ్బంది తెలిపారు. ఇతర కోతులతో కలుపుగోలుగా ఉంటున్నప్పటికీ తన బొమ్మని మాత్రం పంచ్ క్షణం కూడా విడిచిపెట్టడం లేదు. వీడియోలు చూసిన నెటిజన్లు ఎమోషనల్ అవుతున్నారు. పంచ్ అమాయకత్వం, ఆ బొమ్మపై చూపిస్తున్న ప్రేమే ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది.